రిషితో బీచ్లో ఎంజాయ్ చేస్తున్న గుప్పెడంత మనసు సీరియల్ వసుధార. గుప్పెడంత మనసు సీరియల్ వసుధార ఈ పేరుకి మనం పెద్దగా పరిచయం అవసరం లేదు. కన్నడ నటి అయినా తెలుగులో మొదటి సీరియల్తో మంచి పాపులారిటీ సంపాదించుకుంది. ఇప్పుడు స్టార్ మాలో ప్రసారం అవుతున్న గుప్పెడంత మనసు సీరియల్ నటిస్తూ తనకంటూ మంచి క్రేజీని సంపాదించుకుంది. ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ సీరియల్ అప్డేట్తో పాటు తన ఫ్యామిలీకి సంబంధించిన, వెకేషన్ సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని, వీడియోస్ని ఎప్పుడు సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వస్తుంది. సీరియల్లో వసుధార రిషి జంట చూడముచ్చటగా జంట. వీళ్ళిద్దరు బ్యూటిఫుల్ కపుల్. వీళ్ళిద్దరు రియల్ లైఫ్లో కూడా పెళ్లి చేసుకుంటే మాకు చూడాలనుంది అంటూ అభిమానులు కామెంట్లు తెలియజేసుకుంటూ వస్తున్నారు. వీళ్ళిద్దరూ సీరియల్లో టామీ జెర్రీ లాగా ఉంటారు, అలాగే బయట కూడా టామీ జెర్రీ లాగే ఉంటారంటూ కొన్ని చాలా వీడియోలో చెప్పుకుంటూ వచ్చారు. అయితే వీళ్ళిద్దరూ కూడా వాళ్ళ పెళ్లిపై ఎలాంటి క్లారిటీ అయితే ఇవ్వలేదు. అయితే రిషితో కలిసి ఎంజాయ్ చేస్తున్న, బీచ్లో కలిసి ఎంజాయ్ చేస్తున్న ఒక బ్యూటిఫుల్ వీడియోని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వచ్చింది వసుధార. వసుధారకు సంబంధించిన బ్యూటిఫుల్ వీడియోని మా వీడియో మీరు కూడా చూసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.